This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఆయన తయారు చేసిన ఎన్నో విగ్రహాలకి మంత్రముగ్ధులైన ప్రపంచంలోని అనేక సంస్థలు, ఒక యూనివర్సిటీ తనకు డాక్టరేట్ ఇవ్వడం, ఇటీవలనే డాక్టరేట్ స్వీకరించడం, డాక్టర్ రాజేష్గా పిలిపించుకోవడం ఎలాంటి గొప్పగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ఒక డాక్టరేట్ స్వీకరించడం ఎంత గొప్పగా ఉంది అనేది ప్రముఖ శిల్పి, ఆర్టిస్టు, కళాకారుడు, సజీవ విగ్రహాల రూపకర్త రాజేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఒక యూనివర్సిటీ వాళ్ళు మా యొక్క పనితనాన్ని గుర్తించి మేము ఎంతకాలం నుంచి సొసైటీకి సేవ చేస్తున్నాం, ఏ రకంగా సేవ చేస్తున్నాం, ఒక కొత్తదనం ఉందా ఆ సేవలో, మరి ఆ సేవ ద్వారా అందరూ తృప్తి పడుతున్నారా అనేది వీళ్ళంతా స్టడీ చేసి మేము చేసే ఒక కొత్తదనం నలుగురికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో కాకుండా మా యొక్క కష్టానికి, మా యొక్క క్రియేటివిటీకి వాళ్ళు ఇచ్చిన గొప్ప గుర్తింపుగా భావిస్తున్నాం. ఒక యూనివర్సిటీ వాళ్ళు ఆ గుర్తింపు ఇస్తున్నారు కాబట్టి దాన్ని ఒక డాక్టరేట్ అంటున్నారు. ఆ డాక్టరేట్ అంటే ఇప్పుడు పేరుకు ముందుగా డాక్టర్గా పెట్టుకోవచ్చు. మాకు దానికంటే ముందు ఏంటంటే వాళ్ళు మమ్మల్ని గుర్తించి ఆ డాక్టరేట్ ఇవ్వడం అనేది గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించింది. మా యొక్క కష్టానికి అది గొప్ప ఫలితంగా భావిస్తున్నాం. ఇది హోప్ అనే యూనివర్సిటీ అండి. మొన్న ఈ మధ్యనే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జనవరి తొమ్మిదో తేదీన హైదరాబాద్ నగరంలో ఆ కార్యక్రమంలో ఇవ్వడం జరిగింది. వాళ్ళు డాక్టరేట్ ఇవ్వడమే కాకుండా దానికి సంబంధించిన స్టేట్మెంట్ న్యూస్ అంతా కూడా ఒక పేపర్లో, సూర్య పేపర్లో కూడా పూర్తిగా క్లియర్గా రావడం జరిగింది. అలా నేను ఇంతకుముందు అబ్దుల్ కలాం నేషనల్ అవార్డు, తర్వాత పోలీస్ రివ్యూ వాళ్ళది వాళ్ళ గుర్తింపు అవార్డు, తర్వాత అక్కినేని నాగేశ్వరరావు వంద సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా నంది అవార్డు, అలా గతంలో కూడా అవార్డులు సంస్థల నుంచి ప్రముఖుల వ్యక్తుల నుంచి మన్నలన్నీ వాళ్ళ యొక్క సన్మానాలను పొందడం జరిగిందండి. తప్పకుండా అండి, అవార్డు వచ్చిందంటే ఒక గుర్తింపు, ఒక కష్టానికి ఇచ్చిన గుర్తింపు ఇచ్చారంటేనే భవిష్యత్తులో ఇంకింత కష్టపడాలి, ఇంకింత సేవని మా విస్తృత చేయాలి అనే భావన ఆటోమేటిక్గా ఉంటుంది. అది ఆ బాధ్యత మా మీద, మా టీం మీద మరింత పనిచేస్తుందండి, మరింత ప్రోత్సాహంగా ఉంటుంది. ఆ ప్రోత్సాహంతోనే ఇంకింత మంచి మంచి వర్కులు చేయాలనే ఆలోచన కూడా మాకు తప్పకుండా కలుగుతుంది. ఆ ఆలోచనతో మేము ఇంకింత సర్వీస్ చేయడానికి సంసిద్ధమై ఉన్నాం.